అంటే పేరెళ్ళవులా?
ఓ మర్చిపోయిన తెచ్చేదంటే పేరలేదు కాదు, పరువు వచ్చేది మనతో వస్తే
దాన్ని అడుగు.
విలువ.
దాని పరువు పోతుంది, దాని విలువ పోతాడ.
అందుకే నేను ఎటువైనా ఒక్కదాన్నే పోతే ఎవరు తీసుకోపోరు తెలుసురా.
ఏ అబ్బో లంజ తక్కువది అది.
అద్దద్దు మాకు పోడొద్దు మాకు ఏది దా పోదా
ఆవు
పోందా
చెల్లె
రాను.
అదనే.
రా.
మీ అందం ఎక్కడా, నా అందం ఎక్కడా, మీదెక్కడా, నేనెక్కడా?
అయ్యో
మీతో నేను అత్తానే. మీరు నా చీరలో పోతారే, మీరు నా రైకలలో పోతారా, మీరు నా ఫ్లవర్స్ లో పోతారా, మీరు నా కులూర్లలో పోతారా, మీరు నా చీరలో పోతారా, మీరు నా రైకలలో పోతారా, మీరు నా సింగు బిల్లలలో పోతారా, నెత్తులున్న మాత్రం అరంజ్యోతి క్లిప్పులో పోతారా?
అయ్యో
మీ అందం ఎక్కడా, నా అందం ఎక్కడా? మీతో నేను అత్తే తోవండి పోతాడు కూర్చున్నాడన్న లేదు తాడే.
కూర్చున్నాడంటే
అక్క కూర్చున్నాడు ఎవడే?
నీకు తెలియదా?
నాకేమెరక?
వాడే కూకున్నాడంటే దొడ్డి వేటాడ చెల్లె అంటే మనల్ని చూస్తే దొడ్డి వేటాడు కూడా లేవడట. అంటే అదన్న మాట చూస్తే నిజమే.
ఎట్లా
దబ్బనగా మన లెక్క బిత్తిరి బిత్తిరి ఉన్నది అనుకో, నీ అవ్వవాడు అత్తే డిక్కానని వాడు అత్తే, ఆ ముసలిదేనని వాడు అత్తే దున్నపోతాడు అత్తే కూర్చుంటాడు,
ముసలా
తుమ్ము మొట్లకి అట్లే దల్లానికి
అట్నే కూర్చుంటాడు. దబ్బనే దానాసి ఉంటుందో దీనాసి ఉంటుందో తోపండి దానికి పొరు ముద్దుకున్నదంటే లాగు మీద కనుక్కుంటాడు, చెట్టు సాటు గుర్రు కూడా ఎట్టుంటాడు ఇక. అంటే మనల్ని చూస్తే ఎరగబెట్టుకోడు సుత లేవాడు అంటే మాటలు.
కూర్చున్నాడు అంటే దొడ్డి పెట్టాడు.
మీ అందం ఎక్కడా, నా అందం ఎక్కడా?
ఇంకా విలువ ఎక్కువైతున్నాం మనం.
మీరు నా చీరలలో పోతారా, మీరు నా రైకలలో పోతారా, మీరు అరంజ్యోతి క్లిప్పులలో పోతారా, మీరు నా ఫ్లవర్స్ లో పోతారా, మీరు నా కులూర్లలో పోతారా?
అయ్యో నీ చీరల పోతావా రైకలు పోతావంటే పాపం కథలు కనుక ఇద్దరు అత్తాలని ఇంటి కాపోలు ఆ ఇల్లు ఇల్లు తిరిగి మీ ఇద్దరి శిర తీర తీసుకొస్తే మీరు తిప్పబడుతుంది. ఈ కాపోలు మా ఇద్దరు శిర తీరిస్తా మేము ఎగిరే పోదు. పాడవాల నా చూడు ఎట్లా వాసన వస్తుంది మనం ఆనకు నడిచి దీనికి ఇల్లు లేదు, ఇద్దరు కొట్టు లేదు.
పిండి రామ
నేను అయ్యో రావే రావు చెల్లే రావు రావు చెల్లే రావా నీ పాత్రైతూ చెల్లే నీ కాలు మొక్కేదా
నీతో నేను అత్త, నేను రాను. పోరి పోరి రానే.
నీ కాలు మధ్యరారా, కాలు మధ్యరా.
కాలు మొక్కేదా పనంటారా లారీ టస్కరు పంపుసారా అవుతుంది కానీ మా చెల్లి ఎప్పుడు పంపుసారా అవుతో నీ కాలు మొక్కాలి కాళ్ళకాడు ఉంటే మా చెల్లె మున్సిపాలిటీ తెచ్చి ముంగడ పెడుతుంది.
ఐటమ్ ఐటమ్ బాగా పెద్ద అయిపోతావు నువ్వు.
తిరిగా కడుపు తిరుగుతాం కదా.
రాకుండా ఇట్లా
ఎవరా మనమే పోరా.
ఇగో అది రమ్మంటే పెద్ద ఫీల్ అవుతుంది. అది అది అత్యంత రాకుంటేంది.
దాని ఫెయిల్ అవుతాయి కానీ అంతే.
మనం పోదాం ఆడదాం.
పోదాం ఆడదాం.
12,000 ఇచ్చకాడ వాళ్ళు 6,000 అని చెప్పోతారా?
అరే 6 రోజులు ఇచ్చగా 4,000 ఇయ్యరానే?
4000 అయితే కానీ 3000 రారే.
మరి గిరాకు పెరగనే దిగుతానే ఏంది?
అంటే మనమే తగ్గించుకుంటున్నాం పెరుగుడే.
15 15
అరే 3,000 ఇచ్చగాడ 1,500 ఇయ్యరా?
1500 ఇస్తే కానీ 1000 రూపాయలు ఇయ్యడా?
1,000 రూపాయలు ఇచ్చగా 500 ఇయ్యరా?
500 ఇస్తే అంబర్ మందం ఇయ్యడా? మన అంబర్ మందం
అంబర్ పెడతాం, బీట్ ఇస్తాం, అగ్గి పుల్లలు ఇస్తాం, రారి మా ముందరే ఇగో పోయి ఆడే కాడికి ఆడదాం.
అంతే.
అంతే
వాడు నచ్చినోడే గోసిగాడు మెచ్చినోడా.
అంతే.
నేను అక్కయ్య.
వెళ్ళిపోతాంటే ఏడు మేడల్లా కనకగిరి మేడలల్లా దేవరమ్మ అవు గానాడు చూడు దేవరమ్మనేమో జాల జాలరిగన్నే జాలవరిగన్నే సందమావేలో జాలవరిగన్నే సందమావేలో జాల జాలరిగన్నే జాలవరిగన్నే సందమావేలో జాలవరిగన్నే సందమావేలో అద్దంలో చుట్టూ పేరు మెడలేసే సందమావేలో పేరు మెడలేసే సందమావేలో కళ్ళకు కాటిక పెడత ఉన్నది సందమావేలో పెడత ఉన్నది సందమావేలో వెండి దువ్వన బట్టి వెంచికు తీసే సందమావేలో పైన దువ్వన బట్టి పై సిక్కు తీసే సందమావేలో పై సిక్కు తీసే సందమావేలో కళ్ళకు దాచన పెడత ఉన్నది సందమావేలో పెడత ఉన్నది సందమావేలో. అబ్బా ఇంత అందమే
ఎవడో గజదాకా ఎడతారు కదా నువ్వు.
అయితే డోలు కొట్టేటోడా ఎవరు తంచుతారో తెలుస్తుంది.
ఎవడో నా అతడు అత్తే నీ ఈ పద చింతపండు చేస్తాడు.
గదే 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 ఈ పాత చింతపండు చేస్తే ఇసుక అర్రల వండుడే నువ్వు ఇక.
ఆడ అర్థం కాదు అర్రలెక్కని.
బా గింత అందమే.
చే
గింత ముద్దు ఉన్నాను అనుకున్నది దేవరాంబ. చెల్లి రంబా ఊరు వదిలేటు రానింటి వచ్చింది రాజీ చెల్లి రంబా ఊరు మనసులనే ప్రభు
దేవారమరా తాను
అబ్బా ఇంత అందమే. నా అందగత్తె పుట్టలే పుట్టలేదు, పుట్టిన పురుగుల మల్లెల పాలైపోయింది. నా అంత అందగత్తె లేనే లేదు. పరమేశ్వరుని భార్య పార్వతమ్మ కూడా ఇంత అందంగా లేదే, విష్ణు భార్య లక్ష్మీదేవి కూడా ఇంత అందంగా లేదే, అవు బ్రహ్మదేవుని భార్య సరస్వతి దేవుడు ఇంత అందంగా లేదే, యమధర్మరాజు భార్య శ్యామలదేవి కూడా ఇంత అందంగా లేదే, అవు మల్లికార్జున స్వామి భార్య భ్రమరాంబి కూడా అంత అందంగా లేదే.
ఏయ్ లేదు.
అబ్బ గింత అందమే, గింత అందమే.
అబ్బా
నీడను చూసిన
రంబా నిలువెలవుతున్నారా?
ఇక సొమ్ముల సూచన సొమ్ముల సూచన ఏమనిపిస్తుంది? గుంజకొరిగిన కాడ నీకేమన్నా అనిపిస్తుందా? అమ్మతోడు కన్ను కొట్టకుండా చూస్తాను, నేను దింపుతాంటే నా మొక్కాన్ని. నీడను చూచనా
సొమ్ములా
చక్కదుడు గగనవాది దేవరమ్మ రావచ్చనా.
దేవలమ్మ మాత్రం అట్లా రాని అగో ఆనాడు మాత్రం బ్రహ్మపుత్రుడు రాజనారదుడు నారద మహర్షి ఏక చితార సీత పట్టుకొని మేఘాల వంద మాత్రం బయలుదేరి పాలగట్టిందో కరవెట్టయిందో చూసేస్తానని నారద మహర్షి గాలాన మాత్రం బయలుదేరి మాత్రం అటువంటి మేఘాల వంద వస్తానా అని ఆ బ్రహ్మ నాభి కమలమందు పుట్టుడు రాజనారదుడు. నారాయణ భజ నారాయణ భజ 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 నారాయణ నారాయణ భజ నారాయణ భజ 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 నారాయణ. రామల భజనము రాని వారు కమలై కమలై పోదురయ్యా. రామనామమే లడ్డంట తినేవారికే తీపంట. రామనామమే లడ్డంట తినేవారికే తీపంట. అరే పాలు చెక్కార కన్నా పంచదార తీపి కన్నా ఇంత బలగా పల్ల కన్నా తిలకాల పేరు కన్నా అరే అల్లాడు జిలేబి కన్నా మిఠాయి కన్నా. రామనామ లడ్డంట తినేవారికే తీపంట. రాజనారదుడు రేకు చితారు సీత పట్టుకొని మేఘాల వందు వచ్చేవాడు. ఢిల్లీ హస్తినపురి పట్టం పొలవారు గడ్డలు వెహికల్ వస్తా అంటే భూభాగం అందు చూసేవరకల్లా పాండవుల పుత్రుడు రాజే రంపాల రాజుకు లగ్గం ఒక్కడైతే నాగవెల్లి కాలేదు. తెల్లారితే ఆటబడి మాత్రం బుధవారం నాగవెల్లి 4 వద్దుల నాగవెల్లి వచ్చింది. అగో పిల్లగాన్ని చూస్తే మాత్రం వేస్తే 1000 రూపాయలు అటుకుడు 1000 రూపాయలు ఉన్నదాట. ఆ పొల్ల మొక్క చూస్తే రూపు సక్కర రూపవాతి పొడవ సురుడాని మొర్తనన్నట్టు మాత్రం రూపవతి ఉన్నదాట. అగో నారదుడు గప్పుడు అనుకుడు దేవలోకాల దేవరమ్మ విర్రవీగుతాంది, నా అంత అందగత్తలేదా అని తన నీడ చూసుకొని నిలబడి దునుకుతుందమ్మా. అగో దాని కావరం వంచాలంటే పాండవుల వల్ల అవుతుంది అనుకున్నాడు. అటువంటి నారదమ్మ మారుతి బయలుదేరి మాత్రం మాత్రం ఉన్నాడమ్మా.
అవ నారదుడు అంటే రెండిళ్ళ గొంగళన్నారు. అవ అటువంటి మాత్రం ఇక్కడ ముచ్చడు అక్కడ చెప్తాడు, అక్కడ ముచ్చడు ఇక్కడ చెప్తాడు, కయ్య ముట్టిస్తేనే ఆయన తిన్న కూడు మాత్రం అరుగుద్ది. కలబోయిన గల్లవాడమ్మా. అయ్యా అంతరాలా నారదా పతిపోసన్నా
గగనమంతు చూడు నారదు పోతాను గానాడు దేవరాంబ. అవు నారదుడు అంటే రెండు గొంగడి, ఈడ కూర్చుంటాడు ఈడ కయ్యం పుట్టిస్తాడు, ఆడ కూర్చుంటాడు ఆడ కయ్యం పుట్టిస్తాడు. కయ్యం పుట్టిస్తేనే కడుపు నిండు నారదునికి. దేవారంబరా తాను ఉంటా ఉన్నది. నీడను చూసిన రమ్మ నిలువెలు దొరికేనా. అబ్బకి అందవాని తన నీడ తను చూసుకున్న ముత్తంది రంబ. అవ తన నీడ తను చూసుకున్న మురుసుకుంటూ పోయే రంబ. ఎండి నిన్ను లేకుండా వెళ్ళిపోతుంది దేవరాంబ. ఈ ముసలోడా మనిషి కనబడతలేదా? ఆడలు కనబడతలేదా? కళ్ళు నెత్తిలున్నాయా?
అరే నువ్వు ఆడపుడుక వచ్చావా గాడు?
చి దూరం ఉండు. అంత ముసలి ముసలి వాసన నీ దగ్గర, అంత ముసలి ముసలి వాసన, ముసలి ముసలి వాసన, గలీజ్ గలీజ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది నీ దగ్గర.
అబ్బా అబ్బా కళ్ళు నెత్తిల్ని ఆడపుడుక వచ్చావా గాడి పుడుక వచ్చావా?
ఏయ్ మనిషివి కాదా?
మొగోళ్ళు వస్తారన్నప్పుడు ఆడిని పాటించినాడు వాళ్ళే. నువ్వే నన్ను గుద్దినావు, నువ్వే ఢీకొన్నావు.
మనిషివి కాదా? నువ్వే వచ్చి నన్ను గుద్దినావు. నా అందాన్ని చూడలేక, నా అందాన్ని ఓరవలేక ఇంత ముద్దు ఉన్నది దేవరాంబ. ఇది పోతే నాకు మళ్ళీ ఎట్లా కనబడుతుందని నా అందాన్ని చూడలేక, నా అందాన్ని ఓరవలేక నువ్వే వచ్చి నన్ను గుద్దినావు. చి చి చి, నీ దగ్గర అంత వాసన, గలీజ్ గలీజ్ వాసన.
నన్ను తావురా?
నన్ను గుద్దుతావురా?
నేను అసోంటిదానా?
నేను అసలు నేను ఇసోటి దాకా నేను సంసారం
నేను ఇసోంటిదానా? నేనేమన్నా సంసారినా?
అయ్యో తెలుస్తలేదా పొలగాడు అనుకుని నాకెర్ర ఉన్నది కదా, దేని
జరసేపు అయితే తెలుస్తుంది ఎవరి సంసారం ఇవ్వలేదో. కానీ
తెలుస్తుంది ఇక.
ఏ దేవరమ్మ శుభం అంటారు, అటువంటి మాత్రం నాట్యం చేయబోతారు. అగో ఇంద్రలోకాలు సభ చేయబోతారు. ఇక ముసలు ముసలు వాసన వస్తుంది అంటారు.
నీ దగ్గర
అబ్బా నువ్వే అందగత్తవా?
నా అంత నా అందాన్ని చూడలేక, నా అందాన్ని ఓరవలేక నువ్వే వచ్చి నన్ను గుద్దినావు.
నువ్వేనండి కొన్నావు.
నువ్వే నన్ను గుద్దినావు.
నన్ను తావురా?
నన్ను గుద్దుతావురా?
ఏయ్
నా అక్కలేదు.
నాతో అక్క లేదా, నాతో చెల్లె లేదు, నాతో పెన లేదా.
నాతోటి అక్కలేదు, నాతోటి చెల్లలేదు, నాతోటి పిల్లలు. నీకు పిల్లం కావాలా?
<laughs>
మరి లేచినాక మరి బయట చంపుతా మరి.
తెల్లరంగిస్తాను. నువ్వు ఏం చంపవు ఇక, గానే గానే చంపుకోవాలి దోలే.
నిన్ను చంపులేరు నువ్వు.
నువ్వు గీనే బుక్కు ఇది చంపుడే నువ్వు ఇక.
అప్పుడు నారద మహర్షి అనుకున్నాడు, అబ్బా దేవరమ్మ చూసినావు నా అంత అందగా తెలియదు, నీకు శుభమంటే మాత్రం చూడు, నాట్యం చేయబోతానా. ఏ దేవతల ముందర మాత్రం భరతనాటకం చేయబోతా అంటే ఇవాళ వచ్చి తాకిన నా అంత అందగా తెలియదని మాత్రం తనకు తనే విర్రవిగుతాంది. ఏ దేవరమ్మ నీవు అందమా, నువ్వు ఒక మనిషివా, ఛా నీ అంత అటువంటి మాత్రం అందగత్తే అందగాడు ఉన్నాడు, నీ అంత అందమైన వనిత వరుడు ఉన్నాడమ్మా.
నా అంత అందగాడు, నా అంత అందమైన వనిత ఉన్నదన్ను పుట్టిన పురుల మల్లెల పాలలు కానీ భూమి మీద బతకలేదు.
వాళ్ళు ఇక్కడ కాదు అక్కడ కాదు, దేవలోకాలు కాదు, అటువంటి మును లోకాలు కాదు, కిన్నర్ లోకాలు కాదమ్మా, మన లోకంలో ఉన్నారు పిల్లగాళ్ళు.
అరగడే సేపు
ఆ పొలగాన్ని మాత్రం చూస్తే రెండు కళ్ళు నాకే సరిపోలేదు అందాన్ని చూస్తే, పొలాన్ని అందాన్ని చూస్తే అబ్బా నేనే కాసేపు కొంచెం అరగని సేపు నీ ఆడదాన్ని అయితే పొలగాన్ని
అరగడే సేపు నేను ఆడదాన్ని.
ఏ ముసలోడా, నీకు మొగలు చేస్తారా ఆడో చేస్తారేరా?
అట్లాగా గంత మోహనం వచ్చింది నాకే.
ఆడదాని మీద చూసిన మొగోని మీద మొగోనికి ఇంత ప్రేమ ఉంటే నేను ఆడదాని వాని మీద నాకెంత ప్రేమ ఉందా? కానీ అబ్బా తాత, ఆ పొలగాడు ఎక్కడ ఉన్నాడు జర చెప్పు అబ్బా తాత.
ఇప్పుడు ముసలి ముసలి వాసన వస్తలేదా?
ఆడోళ్ళకి అక్కరున్నప్పుడు ఏ వాసన రాదురా పోడా
ఇప్పుడు రాదు
అవో ఇవరు రాక ముసలు అనడా లేదే, ఇప్పుడు ఏ వాసన వస్తలేదా మన దగ్గర?
అన్నది
ఇప్పుడు
రాదు. ఆడోళ్ళకి అక్కరుంటే వాసన
అబ్బా తాత.
బాడీ స్మెల్ వస్తుంది.
రాదు.
తాత పిల్లగాడు ఎక్కడున్నాడో చెప్పవా
బా ఐస్ ఆడలు అక్కెరంటే ఆ ముచ్చట వేరే ఉంటుంది.
అబ్బా. అబ్బా ప్లీజ్ తాత, అబ్బా ప్లీజ్.
అక్కరంటే మాత్రం చెప్పు అని అంటావు, కానీ ఒక్క మాట నేను చెప్తా, నువ్వేం చేస్తావమ్మా చెప్.
నలుగురు అంటారా దాన్ని? ఆవు ఒక్కరు అనాలి కానీ ఆవు తాత ఇదే గడిలో పోతా, పొరగాన్ని తీసుకొచ్చుకుంటా తాత.
అప్పుడు నారద మహర్షి అనుకున్నాడు, ఇక్కడ కాదు అక్కడ కాదు, అటువంటి మాత్రం ఢిల్లీ పట్టణంలో పంచే పాండవుల నాలుగో వాడు నక్కల రాజు భార్య పొన్నమది గర్భాన పుట్టిండు రాజు రంపాల రాజు. పొలగానికి లగ్గం ఒక్కడైంది నాగవెల్లి కాదు, తెల్లారితే నాగవెల్లి అది నీ వల్ల నేడు కాదమ్మా, నీ వల్ల నేడు కాదమ్మా ఓ దేవాలమ్మా.
లేదు తాత, లేదు తాత, ఇదే గడియలో పోతా పొలగాన్ని తీసుకొచ్చుకుంటా. పొలగానికి లగ్గ మొక్కలైతే నేను నాగవెళ్ళి ఆడదా.
ఈ గడియల పోతా పొలగాన్ని తీసుకొచ్చుకొని ఇక్కడ వెళ్ళాలిపోతే నా పేరు దేవరమ్మ కాదు.
అబ్బా అరే రే, వాళ్ళు పాండవులు అంటే తక్కువ వాళ్ళు కాదు. పంది కొక్కును పాటలు పెడితే ఏనంగా పొక్క చేసుకొని పోతుంది, సూదురు ముళ్ళ కడితే ఏనంగా నీకిపోతుంది అన్నారు. పాండవులు అంటే గంతటోళ్ళు. పాండవులల్లా రెండో వాడు భీముడి కంటే పడ్డవనుకో 60 పుట్ల గదతో ఒక్క గుద్దుకే అందరిని ముద్ద చేస్తాడు. పోవే దేవరమ్మ.
భీముడంటే భీముడు లెక్కెంత తాత? పాండవుల పరుగులు చూసాం, పంచగచ్చ పరారంతం అంత పోతే భీముని బలం గంగ పాలు ఎత్త పంచ పాండవుల అవో పరువు చూసిన పంచగచ్చ పరారం అంటే మంచి పెడతా. తాత భీముడు ఎంత, భీముడు లెక్కెంత తాత? పోతాన్నా, బాయ్ బాయ్.
ప్రేమ అంటే తెలివైన ఒక్క దేవరమ్మను రెచ్చగొట్టి మాటలతో రెచ్చగొట్టి ప్రేమలో ఉషగొలిపిండు.
పోతున్నా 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 నేనెళ్ళి పోతున్నా, వెళ్ళాలని లేకున్నా మౌనంగా వెళుతున్నా,
తున్నా తున్నా
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, వెళ్ళాలని లేకున్నా నన్ను పోతున్నా.
వెళ్ళాలని లేకున్నా.
పేరంక పొరక పొరక చేస్తాడు పో కర్రోడు.
అమ్మ పక్కరా
తాత నాకు
తాత నాటికి ఇట్లా పోతే దేవుడు బతకనిస్తాడా? గుతికే ముద్దని చేస్తాడు దేవుడు. అంత చాదైనా కాంతి చేస్తాం.